వరదా శ్రీరాములు గారు అల్కా సున్నం పోయాలా, సున్నం పోయాల, మైక్లో చెప్పించుకోవాలని పోకోకుండా ఉన్నావు. పో పో కానీ పో, అల్కా మైక్లో చెప్పినాక పోయలే. పో దిగ్గాలికి పోతావు పో, ఏమి ఇబ్బందిలే. ఇంటికి పోయి ఇప్పుడు. గజ్జల చంద్రారెడ్డి గారు అందుబాటులోకి రావాలా? గజ్జల చంద్రారెడ్డి గారు అందుబాటులోకి రావాలా? ఏక కార్యక్రమంలో 8,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాత అందుబాటులోకి రావాలా? అదేవిధంగా గుర్కా గారు అందుబాటులోకి రావాలా? వ్యాపారం గుర్కా, బిజినెస్ మ్యాన్ గుర్కా గారు అందుబాటులోకి రావాలా? జత యజమాని అందుబాటులోకి రావాలా? గుర్కా గారు అదేవిధంగా జత యజమానికి ఏక దృశ్యాలతో పట్టుకో, ఫోటో తీద్దాం, ఫోటో తీద్దాం. తేజ ఏమయ్యా గుర్కానే ఫస్ట్ 7,000 ఇచ్చి నేను పందెం పెడతాం ఈ దేవాలయానికి అనేది బాగా తీ.
డ్రాలో కంబైన్డ్ జత అయినటువంటి డ్రాలో 6వ నెంబర్ ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రౌత్కాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం. ఎడమ వైపు, కుడి వైపు ఏమో ఏరాసు వెంకట్రామరెడ్డి గారు, తాటికొట్ల గ్రామం, సీకే దిన్నె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 45 సెకండ్లలో పూర్తి చేసుకొని ఈ జత మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా? చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం మరి.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 500 అడుగుల దూరాన్ని ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు అండ్ కంబైన్ ఏరాసు వెంకట్రామరెడ్డి గారు తాటిగొట్ల వాస్తవ్యుల జత 2 నిమిషాలలో పూర్తి చేసుకుని ఈ జత ఆర్కే బుల్స్ వారి జత కన్నా రెండవ రౌండ్ లో 55 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మీ నుంచి స్పందన రావాలా? ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. ఏకలు రావాలా? కోట్లో నా సైడ్ పంపించాలన్నా వాళ్ళను, కోట్లో సైడ్ పంపించాలన్నా. చివరి జత, చివరి ఘట్టం, ముగింపు ఘట్టం. ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి 55 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఎవరిదో హీరో బండికి సంబంధించి బండి కేసు దొరకడం జరిగింది. ఎవరన్నా పోగొట్టుకుని ఉంటే కమిటీ వారి దగ్గరికి విచ్చేసి ఆ యొక్క కేసు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. హీరో నెంబర్ ఎవరు బండి కేసు పోగొట్టుకోవడం జరిగింది. ఎవరైనా పోగొట్టుకున్న వారు వచ్చేసి కమిటీ వారి దగ్గరకు వచ్చేసి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 1000 అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. భారీ మెజార్టీలో ఉన్నాయి. మరి ఏ రౌండ్ లో ఏ అద్భుతం జరుగుతుందో మరి వేచి చూడాలా. కేకలు రావాలా? ఎన్నికల కౌంటింగ్ ఏ విధంగా ఉంటుందో రౌండ్ రౌండ్ కు ఉత్కంఠ భరితంగా ఒంగోలు జాతి బల ప్రదర్శనలో కూడా చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం ఉంటుందండి.
డోన్ బాషా అన్న, thank you very much అన్న.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి ఈ జత నిమిషం 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. నా కోర్టులో సైడ్ పంపించాలా, నా సైడ్ పంపించాలా, వీళ్ళందరినీ బయటికి పంపించాలా? కమిటీ వాళ్ళు బయట నా దారికన్నా బయటికి పంపించాలా, వీళ్ళను బయటికి పంపించాలి అందరినీ. బయట ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ అవుతుంది, బయటికి పంపించాలా? నా బయటికి పంపించాలా అందరినీ? లైన్ అవతల ఉండాలా?
ఈశ్వరెడ్డి అన్న, హాయ్ అన్న. ఇంకా లేదన్న, వెళ్ళాలి.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 6వ రౌండ్ పూర్తయ్యేసరికి 8 నిమిషాలు 22 సెకండ్లలో పూర్తి చేసుకొని ఈ జత 6వ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం 8 సెకండ్లు ఈ జత ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు ఎడమ వైపు, కుడి వైపేమో ఏరాసు వెంకట్రామరెడ్డి గారు తట్టికొట్ల వాస్తవ్యులు కంబైన్డ్ జతగా. ఏకాలు రావాలా, కేరింతలు రావాలా?
ఆదినేని వంశీ గారు thanks అండి. యో నాగేశ్వరన్న, నేను చెప్పాలా నాగేశ్వరరెడ్డి?
7వ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాలలో పూర్తి చేసుకొని 7వ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఆయన అక్కడ దూరం ఉండన్న, చెప్పిస్తలే ఈశ్వరెడ్డి అన్న.
ఏకాలు రావాలా, కేరింతలు రావాలా? ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. ఏ నిలబడాలా? ఏం నాయసు, ఓసారి నిలబడాలా?
ఓకే అన్న, ఈశ్వరెడ్డి అన్న.
8వ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా 2000 అడుగుల దూరాన్ని ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు రౌత్ ఖాన్పల్లి గ్రామం అండ్ కంబైన్ ఏరాసు వెంకటరామరెడ్డి గారి జత 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో 35 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మెజార్టీ తగ్గుతుందన్న రౌండ్ రౌండ్కు చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం.
నిలబెట్టు. ఒకటే పని, ఆ గట్టికి దెంగ ఒకటే పని.
ఏకలు రావాలా?
ఒకటే పని ఇంకా ఈ వాళ్ళకి ఆ వాళ్ళకి ఒకటే పని. నా పని అబద్ధం. ఓ యాడా దొరకనా మీ కమిటీ నెంబర్లు ఎక్కడెక్కడ ఉన్నారో నేను చూడలే.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని ఈ జత 9వ రౌండ్ లో మొదటి స్థానానికి ఈ జత 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతూ ఉన్నాయి 9వ రౌండ్ లో. నా సైడ్ పోలా, సైడ్ పోలా మీరు. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం. నా మీరు సైడ్ పోలా.
జానీ గారు thanks అండి, thank you very much Johnny గారు.
ఏకలు రావాలా, కేరింతలు రావాలా? గ్రామీణ క్రీడలేవి రైతు సంబరాలు.
10వ రౌండ్ పూర్తయ్యేసరికి 2500 అడుగుల దూరాన్ని కంబైన్డ్ జత 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ జత 10వ రౌండ్ లో మొదటి స్థానానికి ఈ జత 30 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా?
మొత్తం 7 ప్రైజులు అన్నా, కానీ 6 జతలే వచ్చాయి ఈశ్వరెడ్డి అన్న.
కేకలు రావాలా? కేరింతలు రావాలా? యో నిలబడిపా నువ్వు నాగేశు, నీ మీదనే అందరు చెప్తారు. కేకలు రావాలా? సమయం 4 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 15 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ జత 11వ రౌండ్ లో 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మీ జత 20 అడుగుల 3.5 అంగుళం దూరాన్ని లాగితే మూడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఏకా సమయం 3 నిమిషాలు ఉన్నది. 17 నిమిషాల సమయం పూర్తయినది.
అన్న చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అన్న వీడియోను.
12వ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత 17 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకుని 12వ రౌండ్లో మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది.
జానీ గారు, thank you very much అండి.
ఆట చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 170 అడుగుల 6 అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ బహుమతి సాధించవచ్చు. ప్రస్తుతానికి మూడవ బహుమతి సాధించడం జరిగింది. రావద్దు, అవుటర్స్ రావద్దు, బయటికి పోవాలా. సమయం ఆఖరి నిమిషం. 13వ రౌండ్ పూర్తయ్యేసరికి 19 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 201 అడుగు 7.5 అంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానం కొనసాగవచ్చు. కర్ర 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 కర్ర. సమయం 30 సెకండ్లు ఉన్నది.
అన్నా కమిటీ వాళ్ళ ఎన్ని సంబంధాలు మీరు పగవారి, కమిటీ వాళ్ళు పారి, కమిటీ వాళ్ళు బయటి వారి,
ఇంకా వారే రాడ్ తీశారన్న. ఇంకా ఒక దాదాపు 30 సెకండ్ల సమయం ఉండగానే రాడ్ తీశారు.
నా బయటి వాళ్ళనా, ఎద్దులు బయటి వాళ్ళ, నా తిరుమలనా నువ్వు పగవా.
టైం ఉండగా రాడ్ తీసినారు, అయిపోయింది. టైం లేదులే, ఇప్పుడు అయిపోయింది.
ఏమైంది? 10 సెకండ్లు ఉండగానే పక్కా లేచేసినాడు.
30 సెకండ్, 30 సెకండ్
టేపు టేపు టేపు.
లేదు, రెండులో పడాల్సిందే. 30 సెకండ్లు ఉండగానే ఏమది
వాళ్ళే తీసినారు రాడ్డు.
అయిపోలే.
రాడ్ తీయడం అంటే ఆడికి వచ్చింది.
30 సెకండ్లు ఉంది. దానికి అందుకే రెండు దాటావు. రెండు మూడులో పడ్డాయి. రెండులో పడు, రెండులో పడు. ఈడికి వచ్చింటే రెండులో పడు.
కానీ ఏమన్నా సీనియర్ ఉందా? ఎవరు యాంకర్?
అవన్నీ సంబంధం లేదు, ఎద్దులేమో రావాలి టైం ఏంది పక్కన వాళ్ళకి ఏం పని?
ఓకే అన్న, వారి అభిప్రాయం. రాడ్ తీసి ఏందన్నా 100 అడుగులు లాగాలి కష్టం.
న్యూ కేటగిరీ విభాగంలో చివరి జత, చివరి ఘట్టమైనటువంటి ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రౌత్కాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం మన కంబైన్, ఏరాసు వెంకటరామరెడ్డి గారు, తాటికట్ల గ్రామం, చింతకాని మండలం జత. వారి కేటాయించినటువంటి సమయం పూర్తయ్యేసరికి ఆ యొక్క జత 3290 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.